లక్ష రూపాయలు పెట్టి బైక్ కొన్నాం, లేదంటే ఓ పది లక్షలతో కారు తీసుకున్నాం. నాలుగైదేళ్లు మన దగ్గరే ఉంది, కానీ ఒక్కసారి కూడా రైడ్ చేయలేదు, కనీసం ఆస్వాదించలేదు. సరిగ్గా అలాంటి టైంలోనే అమ్మేద్దాం అనుకున్నాం. అప్పుడు ఎవరికైనా ఏమనిపిస్తుంది? వీలైతే లాంగ్ డ్రైవ్కు వెళ్ళొద్దాం అనిపిస్తుందా లేదా? కానీ బిల్గేట్స్కు అలా అనిపించట్లేదు. ఐదు వేల ఆరు వందల కోట్ల విలువైన లగ్జరీ నౌకలో అడుగు కూడా పెట్టకుండానే వేలానికి సిద్ధం చేశారు. ఆ నౌక విశేషాలు చూసేద్దాం పదండి.
మైక్రోసాఫ్ట్ సహ వ్యవస్థాపకుడు, ప్రపంచ కుబేరుల్లో ఒకరైన బిల్గేట్స్ అత్యంత విలాసవంతమైన లగ్జరీ నౌక అమ్మకానికి సిద్ధమయ్యారు. ఈ నౌక ధర దాదాపు ఆరు వందల నలభై ఐదు మిలియన్ డాలర్లు, ఇండియన్ కరెన్సీలో ఐదు వేల ఆరు వందల కోట్ల రూపాయలకు పైనే. యూరోప్లోని మొనాకోలో ఈ ఏడాది సెప్టెంబర్ ఇరవై నాలుగు నుంచి ఇరవై ఏడు తేదీల మధ్య నిర్వహించే యాట్ షోలో విక్రయించడానికి అంతా రెడీ చేశారు. గ్రీన్ ఫర్ లైఫ్ ఎన్విరాన్మెంటల్ సంస్థ సీఈఓ, కెనడా కోటీశ్వరుడు ప్యాట్రిక్ డోవీగి వేలంలో నౌకను కొనాలనే ప్లాన్తో ఉన్నట్లు తెలుస్తోంది. అద్భుత విలాసాలకు నెలవైన ఈ యాట్ మూడు వందల తొంభై అడుగుల పొడవుంటుంది. ఆర్డబ్ల్యూడి సంస్థ డిజైన్ తయారు చేయగా నెదర్లాండ్స్ కు చెందిన ఫెడ్ షిప్ సంస్థ నౌకను రూపొందించింది. నౌక నిర్మాణానికి ఐదేళ్ల కాలం పట్టిందట. తయారీ సమయంలో ప్రాజెక్ట్ ఎయిట్ టూ వన్ గా పిలిచేవారు. బిల్ గేట్స్ కొనుగోలు చేసిన తర్వాత బ్రేక్ త్రూ అని నామకరణం చేశారు. ప్రపంచంలో లిక్విడ్ హైడ్రోజన్ తో నడిచే మొట్టమొదటి యాట్ ఇదే కావడం విశేషం. రెండు ట్యాంకుల్లో ఇరవై ఎనిమిది టన్నుల ఇంధనం నిల్వ చేయగల సామర్థ్యం దీని సొంతం. గంటకు పదిహేడు నాటికల్ మైళ్ల వేగంతో విరామం లేకుండా మూడు వేల ఏడు వందల యాభై మైళ్లు ప్రయాణిస్తుంది. ఇది కేవలం ఒక నౌక మాత్రమే కాదు, సముద్రంపై తేలియాడే రాజభవనం. అత్యంత ఖరీదైన ఆధునిక వసతులతో సముద్రంపై అద్భుత లోకాన్ని తలపిస్తుంది. ఈ నౌకలో ఉన్న విలాసాల గురించి ఎంత చెప్పుకున్నా తక్కువే. నాలుగంతస్తుల భవంతిలా యాట్ ను అత్యద్భుతంగా తీర్చిదిద్దారు. ఇందులో ఆఫీస్ రూమ్లు, లగ్జరీ స్లైడింగ్ బాల్కనీలు, విశాలమైన టెర్రస్ ఉంటాయి. అదిరిపోయే పదిహేను గెస్ట్ క్యాబిన్లున్నాయి. వీటిలో ముప్పై మంది గెస్టులు, నలభై మూడు మంది సిబ్బంది ఉండొచ్చు. అంతేకాదు, ఆస్పత్రి, సినిమా థియేటర్, లైబ్రరీలు, హాట్ టబ్లు, ఏడు డెక్లు, బాస్కెట్బాల్ కోర్టు లాంటి సకల సదుపాయాలు ఉన్నాయి. బ్రేక్ త్రూ నౌకలో జర్నీ చేయడం జీవితంలో మరిచిపోలేని మధురానుభూతుల్ని మిగులుస్తుంది. ఈ లగ్జరీ నౌకను నాలుగు వేల ఆరు వందల కోట్లు వెచ్చించి ముచ్చటపడి మరీ కొనుక్కున్నారు బిల్గేట్స్. ఆసక్తికర విషయం ఏంటంటే నాలుగేళ్లవుతున్నా ఇప్పటి వరకు ఒక్కసారి కూడా గేట్స్ ఇందులో అడుగు పెట్టలేదట. కేవలం ఒక ప్రాజెక్టుగా, ఒక ఆవిష్కరణ పట్ల ఉన్న మమకారంతో మాత్రమే గేట్స్ కొనుగోలు చేసినట్లు సన్నిహిత వర్గాల వారు చెబుతున్నారు. వ్యాపార, సామాజిక కార్యకలాపాలు, పర్యావరణ కార్యక్రమాలతో బిల్ గేట్స్ తీరిక లేకుండా ఉండటం వల్లే నౌకా విహారం కుదరలేదని అంటున్నారు. భారీ మొత్తం వెచ్చించి బాగా ఇష్టపడి కొనుగోలు చేసిన నౌకను బిల్ గేట్స్ ఎందుకు అమ్ముతున్నారన్నది తెలియడం లేదు. అయితే మెలిండాతో విడాకుల తర్వాత ఆస్తుల నిర్వహణలో కొన్ని మార్పులు చేస్తున్నట్లు సమాచారం. ఆ క్రమంలోనే లగ్జరీ ఆస్తిని విక్రయిస్తున్నారని అంచనా. కానీ అసలు కారణం ఏంటన్న దానిపై గేట్స్ వైపు నుంచి ఇప్పటి వరకు అధికారిక ప్రకటన లేదు.